ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, రైల్వే ప్రయాణికులకు కొత్త రూల్స్ అయితే వచ్చింది కేంద్ర ప్రభుత్వం నుంచి అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అర్థమవుతుందండి. కేవలం లైక్ చేయకపోతే ఇప్పుడు లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాలకు వెళ్ళిపోదామండి మనం. లగేజ్ అనేది ఎక్కువగా ఉన్న వాళ్ళు ఇక్కడ మనకు ఖచ్చితంగా ట్రైన్లోనే ప్రయాణిస్తారు కాబట్టి రైల్లో అయితే ఎక్కువగా స్పేస్ అయితే ఉంటుందని, ఇబ్బంది లేకుండా కూడా ప్రయాణించవచ్చు అని చెప్పేసి రిజర్వేషన్లు అయితే చేయించుకుంటారు. అయితే రైల్వే శాఖ ఉచితంగా లగేజ్ తీసుకెళ్లడంతో పాటు కొత్త రూల్స్ కూడా తీసుకొచ్చింది. అవేంటనేది ఇప్పుడు వివరాలు అయితే వివరంగా అయితే తెలుసుకుందామండి. బస్సులు, ఇతర వాహనాలలో ఎక్కే అంటే లగేజ్ ఎక్కువగా లగేజ్ తీసుకెళ్ళనివ్వరు కాబట్టి బరువు ఎక్కువ ఉంటే ఛార్జీలు ఎక్కువ తీసుకుంటారు. డబ్బులు కట్టి కూడా లగేజీ పెట్టుకోవడానికి పెద్దగా స్పేస్ అయితే ఉండదు. కానీ ట్రైన్లో అయితే ఎక్కువగా స్పేస్ ఉంటుంది, లగేజ్ ఉన్న ఫ్రీగా తీసుకెళ్ళడానికి అనుమతిస్తూ ఉంటారు. అయితే మరీ కనుక ఎక్కువగా ఉన్నట్లయితే ఛార్జీలు అనేది వసూలు అయితే చేస్తారన్నమాట ట్రైన్లో కూడా. ఎందుకంటే ఫ్రీగా తీసుకెళ్ళడానికి అనుమతించినప్పటికీ బరువు ఎక్కువ ఉంటే ఛార్జీలు అనేది వసూలు అయితే చేస్తారన్నమాట. అయితే కానీ లగేజ్ పెట్టుకోవడానికి ప్రత్యేకంగా క్యాబిన్లు అయితే ఉంటాయి. అందువల్ల ఇక్కడ వస్తువులు దెబ్బతినకుండా ఉంటాయి. అయితే రైల్వే శాఖ ఇప్పుడు ఉచిత లగేజీ లిమిటేషన్ మార్చింది. అవి ఏంటనే తెలుసుకుందామండి. మీరు ఏసీ ఫస్ట్ క్లాస్లో కనుక ప్రయాణిస్తుంటే ఎలాంటి అదనపు ఛార్జీలు అనేది లేకుండా 70 కిలోల వరకు సామాన్లు అయితే తీసుకోవచ్చు. ఎక్కువ బరువు ఉంటే ఛార్జీలు పడుతుంది. ఏసీ 2 టైర్ 2 కోచ్లో 50 కిలోల వరకు సామాన్లు ఫ్రీగా అయితే తీసుకెళ్ళవచ్చు. దూర ప్రాంతాలకు వెళ్ళే ప్రయాణికులు ఏదైతే ప్రయాణికులకు సరిపోతుంది. ఎక్కువ బరువు ఉంటే ఛార్జీలు అయితే కట్టాల్సి అయితే ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ మనకు ఏదైతే ప్రభుత్వం చెప్పినట్టుగానే ఏసీ 3 కావచ్చు, స్లీపర్ క్లాసులు కావచ్చు, ఏసీ చైర్ కార్లు, అదేవిధంగా టికెట్లను ఎక్కువగా మంది మిడిల్ క్లాసు వాళ్ళు బుక్ చేసుకుంటారు కాబట్టి ఇక్కడ కేటగిరీలో భాగంగా 40 కిలోల బరువున్న సామాన్లు ఉచితంగా అయితే తీసుకెళ్ళవచ్చు. జనరల్ లేదా సెకండ్ సంబంధించినటువంటి సిట్టింగు కోచ్లు అయితే 35 కిలోల వరకే సామాన్లు తీసుకెళ్ళవచ్చు. అంతకు మించి కనుక ఛార్జీలు కట్టాల్సి అయితే ఉంటుంది. ఒకవేళ ఇప్పుడు ఈ కోచ్లు ఎప్పుడు రద్దీగా ఉంటాయి కాబట్టి అందుకే తక్కువ బరువు లిమిట్ అయితే పెట్టారనమాట. రైల్లో ఏ వస్తువులు తీసుకెళ్ళకూడదు అంటే కొన్ని వస్తువులు రైల్లో తీసుకెళ్ళడానికి రైల్వే శాఖ అనుమతించదు. అందులో వచ్చేసి ముఖ్యమైనవి పేలుడు పదార్థాలు, మండే వస్తువులు, రసాయన హానికరమైన పదార్థాలు. వీటిని తీసుకెళ్ళడానికి కఠిన చర్యలు అయితే ఉంటాయి. అవి చట్టపరంగానే విధిస్తారు కాబట్టి ఈ వస్తువులతో పట్టుబడితే చర్యలు అయితే తీసుకుంటారు. ఇక రూల్స్ తప్పితే ఫైన్ పక్కా. బుకింగ్ లేకుండా కనుక ఎక్కువగా సామాను తీసుకెళ్తే జరిమానా కట్టాల్సి వస్తుంది, సామాను దించేస్తారు, ఇంకా లీగల్ యాక్షన్ కూడా తీసుకుంటారన్నమాట. ఇదంతా కూడా కొత్త రూల్స్ అయితే తీసుకురావడం జరిగిందండి.